బీహార్లోని గోపాల్గంజ్ అనే జిల్లాలో పోలీసులకి కొద్ది రోజులుగా ఒక సమాచారం వస్తుంది. ఎవరో ఒక ఐటెంను అమ్ముతున్నారు, దాన్ని అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ని, ఎక్కువగా ఈ జ్యువెలరీ షాప్ వాళ్ళని వాళ్ళని కలుస్తున్నారు. వాళ్ళ దగ్గర ఒక కాస్ట్లీ మెటీరియల్ ఉందని, యాభై గ్రాముల ఉందని, దాని యాభై గ్రాముల ఖరీదే ఎనిమిది వందల యాభై కోట్లని, దాన్ని ఒక కోటి రూపాయలకు యాభై లక్షలకు ఇచ్చడానికి తాము సిద్ధంగా ఉన్నామని వాళ్ళు అంటున్నట్టుగా డిస్కషన్స్ ఊరంతా నడుస్తున్నాయి. అయితే కట్ చేస్తే ఈ టైప్ చూస్తే, ఇది పోలీసులకు వస్తున్న ఇన్ఫర్మేషన్. ఈ టైప్ చూస్తే ఎవరైతే ఈ ఐటమ్ అమ్ముతున్నారో వాళ్ళ చేతిలో ఉన్న ఐటమ్ చాలా కాస్ట్లీదని తెలుసు, ఎవరి ద్వారానో తమ వద్దకు వచ్చిందని తెలుసు, కానీ ఎవరికి అమ్మాలో తెలియట్లేదు. దాని పేరు కూడా తెలుసు, కానీ వాళ్ళకి పలకడం రాదు. కాలిఫోర్నియం దాని పేరు. దాన్ని ఎట్లా కొట్లా అమ్మేయాలి, దీని విలువ ఉందని తెలుసు, కానీ ఎట్లా అమ్మాలో తెలియదు. అది బంగారం లాగా ఉండదు, సిల్వర్లా ఉండదు, ప్లాటినంలా ఉండదు, వెండిలా ఉండదు, కానీ దాని చాలా విలువ ఉందని తెలుసు. అనుకోకుండా వాళ్ళ చేతిలో పడిందని తెలుసు, దాని విలువ ఏడు ఎనిమిది వందల యాభై కోట్లు అని తెలుసు. యాభై గ్రాములు, యాభై గ్రాములు ఎంత ఉంటుంది, కానీ దాన్ని అమ్మాలి. అందుకని వాళ్ళు బిజినెస్ పీపుల్ చుట్టూ బిజినెస్ పీపుల్ చుట్టూ తిరుగుతున్నారు. అందుకని వాళ్ళ చెవున వీళ్ళ చెవిన వీళ్ళ చెవిన వాళ్ళ చెవిన పడి ఫైనల్ గా పోలీసుల చెవిలో పడింది. పోలీసులు ఊరుకోరుగా, అంత విస్తు అంత విలువైన వస్తువు వాళ్ళ దగ్గర ఉంటే అట్ట వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరు పోలీసులు. అంటే నీతి నిజాయితీగా అయితే ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళు పట్టుకోవాలి, కానీ ముందు అమ్మో వాళ్ళ దగ్గర అంత వస్తువు ఏంటి, ముందు మనం ఏదో వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని మనమే కొంచెం ఓ రెండు కోట్లకు అమ్ముకుందాం అనే ప్లాన్తో మొత్తం పోలీసులు వాళ్ళు పట్టుకున్నారు. రీజన్ ఏదైనా కానీ నిజంగానే నిజాయితీ పట్టుకుని ఉండొచ్చు, మనకు తెలియదు. బీహార్లో జరిగింది చెప్తున్నా. సో పట్టుకున్నారు. దాని గురించి కథ ఏంటి కమామిషి ఇవన్నీ చూస్తే దాని ఖరీదు ఒక కేజీ పదిహేడు వేల కోట్లని తెలిసిందే. ఒక కేజీ, దాని యొక్క కేజీ ధర పదిహేడు వేల కోట్లు, వీళ్ళ చేతిలో యాభై గ్రాములు ఉంది. సరే సంతోషించాలి అంత దొరికిందని. అదే టైంలో పరిగెత్తి పారిపోవాలి, అంత డేంజరస్ మెటీరియల్ కాలిఫోర్నియం అనేది. ఎందుకంటే రేడియేషన్ని, రేడియో యాక్టివిటీని ఇట్లా పైకి వెదజల్లుతూ ఉంటది. రేడియో యాక్టివిటీ అనేది చాలా డేంజర్. మీకు ఎక్స్రే తీసేటప్పుడు స్కానింగ్ సెంటర్స్ లో రేడియేషన్ ఉంటుంది, లేకపోతే సెల్ ఫోన్ వాడేటప్పుడు రేడియేషన్ ఉంటుంది అని చెప్తూ ఉంటాం కదా. సెల్ ఫోన్ టవర్స్ కూడా యాక్సెప్ట్ చేయరు. వాటిలో చాలా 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 కొద్ది కొన్ని మిల్లీ మిల్లీగ్రాముల రేడియో యాక్టివ్ మెటీరియల్స్ వాడతారు. కానీ ఇది యాభై గ్రాములు, యాభై గ్రాములు అంటే చాలా డేంజర్. ఒక కేజీ కాలిఫోర్నియం గనక ఒక ఊరు మీద వదిలేస్తే కొన్నాళ్ళకి ఆ ఊరు ఊరు నాశనం అయిపోవచ్చు. ఎందుకంటే రేడియో యాక్టివిటీ ఏం చేస్తుందంటే ఫస్ట్ మన skin radio active radio activity general గా ఏం చేస్తుందంటే అది గాల్లోకి వెదజల్లుతూ ఉంటది రేడియేషన్. ఆ రేడియేషన్ నెమ్మదిగా మన స్కిన్ మీద పడినప్పుడు స్కిన్ అనేది ఉండదు, ఊడిపోతుంది. స్కిన్ ఊడిపోతే ఏముంది, ఇక మనిషి ఇట్లా అయిపోతూ ఉంటాడు. నెమ్మది నెమ్మదిగా అవుతుంది, ఇది ఓవర్ the years అవుతుంది. చెర్నోబుల్ అని ఒక సినిమా ఉంటుంది చూడండి హాట్స్టార్ లో, మినీ సిరీస్, సినిమా కాదు మినీ సిరీస్. అంటే ఒక సినిమా అంత నిడివి ఉంటుంది, డిఫరెంట్ ఎపిసోడ్స్, ఐదు ఎపిసోడ్స్, ఒక్కొక్కటి ఇరవై నిమిషాలు, పావు ఇరవై అర గంట, మహా అయితే ఒక రెండు సినిమాలు చూసినట్టు ఉంటుందేమో. మినీ సిరీస్ చెర్నోబుల్ హాట్స్టార్ లో ఉంది, మస్ట్ వాచ్, అద్దరిపోతుంది చూడండి. దీని గురించి ఇంకా ఎక్కువ అంటే అది న్యూక్లియర్ పవర్ రిలేటెడ్ లేండి, but still radiation is the key concept. So ఈ కాలిఫోర్నియం ఏదైతే ఉందో దీని విలువ ఏంటి, దీని కథ ఏంటి అనేది మన వాళ్ళు తెలుసుకున్నారు.
తెలుసుకుని పోలీసులు షాక్ అయ్యారు. ఈ కాలిఫోర్నియం అనేది భూమిలోనో ఎక్కడో దొరికేది కాదు, ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితం దొరికేది అంటారు కానీ కాదు. ఇప్పుడు దాన్ని ఒక ప్రొసీజర్లో, ఒక ప్రాసెస్లో సైంటిస్టులు తయారు చేయాలి. సో వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు, ఏంటి అనేది తెలుసుకోవడానికి పోలీసులు కష్టపడుతున్నారు. ఈ కాలిఫోర్నియం ఏదైతే టూ ఫిఫ్టీ టూ హీట్ అంటారో అది గనక బయటికి వస్తే దానికి సంబంధించినటువంటి హెల్త్ ఎఫెక్ట్స్ చాలా దారుణంగా ఉంటాయి. న్యూక్లియర్ టెక్నాలజీని డెవలప్ చేయడంలో దీన్ని బాగా వాడతారు. సో ఆ ఆ కాలిఫోర్నియం ఉన్నటువంటి వాతావరణం కానీ, అక్కడ పెరిగేటువంటి మొక్కలు కానీ, అక్కడ తినే కూరగాయలు కానీ, అక్కడ ఉండే మట్టి కానీ, అక్కడ ఉండే సీ, సముద్రం, సముద్ర జలాలు, యానిమల్స్, వీటన్నిటిలోకి దూరుతుంది ఆ రేడియేషన్. అంటే ఒక కుక్కలోకి దూరింది అనుకోండి, ఆ కుక్క నుంచి మనుషులకు అట్లా చాలా డేంజరస్ థింగ్ అనమాట ఇది. ఒక చిన్న లో లెవెల్ ఆఫ్ ఎక్స్పోజర్ కూడా చాలా తీవ్రమైన డేంజర్ చేయగలిగినటువంటి కెపాసిటీ ఈ రేడియేషన్కు ఉంది. ఆ రేడియేషన్ అనేది కాలిఫోర్నియంలో దాగి ఉంది. సో ఇలాంటివి అంటే ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతీస్తుంది, ఇక మొత్తం బాడీ లుకేమియాలు తీసుకొస్తుంది, మిస్క్యారేజ్లు, కడుపుతో ఉన్న వాళ్ళకి మిస్క్యారేజ్లు, అంటే మిల్లీ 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 గ్రామ్స్ అప్పుడు జరిగేటువంటి డ్యామేజ్ ఇది. అలాంటిది యాభై గ్రాములు ఉంది, అలాంటిది ఒక కేజీ ఉంటే ఒక ఊరు ఊరు లేచిపోద్ది కొన్నాళ్ళ. సో అంత డేంజరస్ అనమాట కాలిఫోర్నియం అనేది. మొత్తానికి బీహార్లో దొరికింది. దాని విలువ పదిహేడు వేల కోట్లు ఒక కేజీ. దాన్ని భూమిలోంచి తీసుకోలేరు, దాన్ని సృష్టిస్తారు సైంటిస్టులు. మరి వీళ్ళు ఎక్కడ సృష్టించారు, ఏంటి అసలు వీళ్ళ చేతికి ఎట్లా వచ్చింది యాభై గ్రాములు? అమ్మడానికి వీళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నారంటే చాలా కష్టపడుతున్నారు. పోలీసుల వరకు వెళ్ళి కూడా వాళ్ళు బేరం కుదుర్చుకోవడానికైనా సిద్ధపడ్డారంటే మరి ఏంటి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది పోలీసులు అయితే ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు.